విజయ్, విజయ్,
ప్రియమైన అన్నయ్యకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నేను వదిన బయటికి రావాలంటే నువ్వో పాట పాడాలి.
ఇప్పుడు నేను చదివిన ఈ పద్యంలో మనిషి జీవితంలో రోజు రోజుకి అనర్థాయకంగా చోటు చేసుకుంటున్న వేగాన్ని గురించి కవి పడుతున్న ఆవేదన స్పష్టమవుతుంది. పరుగు పందెం లాంటి ఈ జీవితంలో ఏ మనిషికి తన జీవితాన్ని గురించి, తన జీవిత గమనాన్ని గురించి ఒక్క క్షణం తీరిగ్గా ఆలోచించుకునే అవకాశం కలగటం లేదని కవి బాధపడుతున్నాడు. ఈ పద్యం నేను ఇప్పుడు రాస్తాను.
అలా కాదురా, నీకెన్నిసార్లు చెప్పాలి? చిచి, రాకెట్స్ చేయడం చేత కదా యాదవ్.
మిస్టర్ కిరణ్.
Yes sir.
ఇది క్లాస్ రూమ్. ముచ్చట్లు చెప్పుకోవడానికి, నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడానికి ఇది నీ బెడ్రూమ్ కాదు. Mind it. Sit down. So right. ఈ పద్య లక్షణం mister Kiran, get up, get up, I say. Out, get out of the class room.
నేను వెళ్ళను. మేం కాలేజీకి జీతాలు కట్టేది క్లాసులోకి రావటానికి, క్లాసులోంచి బయటికి పోవటానికి కాదు.
మర్యాదగా బయటికి వెళ్తావా, ప్రిన్సిపల్ గారి రిపోర్ట్ ఇమ్మంటావా? క్లాస్ నుంచే కాదు, ఈ కాలేజీ నుంచే నేను బర్తరఫ్ చేయించగలను. ఆల్రెడీ ప్రిన్సిపల్ గారిని బిహేవియర్ గురించి నీకు వార్నింగ్ ఇచ్చారు. Don't forget it. Get out, get out I say.
Okay, see you. Mister Madhu, నేను జమీందార్ జగపతిరావు గారు అబ్బాయి. నన్ను క్లాసులోంచి అవమానించి బయటికి పంపేంత ధైర్యమా నీకు? నేను తలుచుకుంటే నీలాంటి పంతులను 10 మందిని జీతాలు ఇచ్చి పోషించగలను. పోయినసారి గుంటూరులో లెక్చరర్ ఇలాగ అవమానించి బయటికి పంపితే ఒక కాలు తీసేశాను.
ఏ కాలు?
ఎడం కాలు.
ఓ
మరోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే స్టూడెంట్స్ ముందు నీ గొంతు పిసుతాను, జాగ్రత్త.
ఏమిటా కూర్చో? మా అన్నయ్య అంత మాట
What is this? What nonsense?
Get up! Get up! I say! Get up! No, no!
ఆగనయ్యా, నన్ను వదిలిపెట్టనయ్యా.
Vijay, please!
మురిక్కుంట లాంటిది కంపు నోటితో మా అన్నయ్యని గొంతు పిస్తానంటారా? ఇవాళ నీ ప్రాణం చేస్తాను దొంగ రాస్కల్.
Vijay! Get up! Get up!
ఆగనయ్యా, లేకపోతే నీ గొంతు పిస్తానంటాడా? రేయ్, ఈ విజయ్ బంధులో ప్రాణం ఉండగా మా అన్నయ్యనే కాదురా, ఆయన నీడను కూడా ఎవడు తాకలేడు. జాగ్రత్త, నీ నాలుక తక్కువ దొంగ rascal.
Vijay, calm down, calm down. Let's go home. Let's go home. Come, come. 15,
Yes sir.
16,
Yes sir.
17, 17.
నిన్నటి నా ప్రవర్తనకి సిగ్గుపడుతున్నాను sir.
It's all right. Sit down.
Vijay కూడా క్షమాపణ చెప్పుకుంటాను సార్.
ఓకే. ఈ పీరియడ్ అయిన తర్వాత ఒకసారి కనిపించు. Hi Vijay, come here, come here, come here man. చూడు విజయ్, కిరణ్ నాకు సారీ చెప్పాడు. పాపం జరిగిందని చాలా బాధపడుతున్నాడు. గతాన్ని మర్చిపోయి ఈ రోజు నుంచి మీ ఇద్దరు మంచి స్నేహితులుగా మెలగాలి. Come on, shake hands, shake hands man, shake hands.
నన్ను క్షమించు Vijay.
It's all right.
Oh, that's good. All the best. God bless you. Carry on, carry on.
నా మీద మీకు ఇంకా కోపం పోలేదనుకుంటాను విజయ్ గారు.
నోనా, ఈ విజయ్ స్నేహితుల దగ్గర విజయ్ మాత్రమే. గార్లు గీర్లు మన దగ్గర జాంతానాయి.
అరే పంచర్ అయిందే.
ఎవరో నాకే నామాలు పెట్టడానికి ట్రై చేస్తున్నారన్నమాట. రాజు,
ఏంటి గురు?
ఈ పంచరేసింది ఎవడో తెలుసుకుని వాడి బాడీకి పంచరేసి టించర్ రాసి.
అలా గురు.
నా కారులో డ్రాప్ చేస్తాను రా విజయ్. Come on Vijay,
నీ కారుకి హోటల్కి రావటం బాగా అలవాట్లాగుందే, ఇక్కడ రగనే సడన్ గా అయిపోయింది.
come on Vijay, drink తీసుకుందాం.
డ్రింకా? నానా, ఇదివరకటి రోజులైతే సీసాలేమిటి, పేపాలే లాగిచ్చేసేవాడిని. డ్రింక్ తాగనని మా అన్నయ్యకి మాట ఇచ్చాను, ప్రస్తుతం మానేశాను.
ఒక్కసారి మాట తప్పితే పర్వాలేదు. ఇవాళ కుదిరిన మన స్నేహం విస్కీతో బలపడాలి.
I'm sorry.
నువ్వు రాలేదనుకో, నా మీద ఇంకా కోపం పోలేదనుకుంటాను. Please.
Okay, but one condition.
What?
నేను కొంచెం తాగుతాను, బలవంతం చేయకూడదు.
ఓకే.
పద.
హాయ్ హాయ్, అదిగో ఇటే మన రూమ్. ఎలా ఉంది?
Very nice.
ఇది నా సొంత బాల్ లాంటిది విజయ్. ఇక్కడ కింగ్ నేను. కమాన్, చాయిస్ ఎవర్ చెప్పు. విస్కీయా బ్రాందియా?
ఈ టైంలో బ్రాందీ విస్కీ ఏమిటి బ్రదర్? సింపుల్ గా బీర్తో గొంతుడుపుకుందాం.
వాట్ బీరా? <laughs> అది లేడీస్ బ్రాండ్ బ్రదర్. వెగల్స్ కోసం విస్కీ, బ్రావరీ కోసం బ్రాండ్ అని నా థియరీ. సరదాగా రెండు స్మాల్స్ విస్కీ వేద్దాం. Okay
Okay.
Ramesh,
Okay sir.
Come on.
మొత్తానికి పెద్ద సెటప్పే ఉంది నీకు ఇక్కడ.
ఇది నా అంతఃపురం లాంటిది విజయ్. ఇక్కడ అమృతం ఉంటుంది, చెలికత్తెలు వస్తారు. మనం ఇక్కడ ఏం చేసినా మూడో కంటి వాడు తెలియదు, ఏ డిస్టర్బెన్స్ ఉండదు.
నాకు కొద్దిగా వే బ్రదర్, స్మాల్, వెరీ స్మాల్.
మాలే వేస్తానుగా.
ఇది స్మాలా? ఈ లెక్క లార్జ్ అంటే గ్లాసు నిండా కాఫీ పోసినట్టు పోసి ఉండేవాడు అనమాట. స్పూనుడు చాలుంటే సరిపోయి ఉండేది. సోడా.
బ్రదర్, నేను కొట్టేది నీకు, మరి నీకు?
ఓకే, నాటు కొట్టేవాడికి నాకు నీటో లెక్క. Come on.
Okay.
Hi Kiran.
Hi friends, come on, sit down. Vijay, Yusuf, motor mechanic.
Hello.
Hello.
Is mister Ramu, volleyball champion.
Hello.
Friends, is mister Vijay the great.
ఇక నేను వస్తాను కిరణ్.
అదే బ్రదర్, మాకు కాస్త కంపెనీ ఇవ్వకూడదా? మేము నీ స్నేహితులమే కదా.
కూర్చో బ్రదర్, ప్లీజ్.
కూర్చో బ్రదర్,
అది కాదు కిరణ్, ఇంటి దగ్గర అన్నయ్య నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మరీ ఎక్కువగా తాగేస్తే వాసన కూడా పట్టేస్తాడు.
చూడు బ్రదర్, చొక్క తాగినా బాటిల్లో చొక్క మిగల్చకుండా తాగినా వాసన ఒకటే. Come on, sit down.
కూర్చో గురు.
మన ఫ్రెండ్స్ కోసం, మన స్నేహం కోసం. Have it.
Kiran, నువ్వు మంచివాడు, చాలా మంచివాడు. Good boy, very very. Kiran, నువ్వు నా ఫ్రెండ్ కాదు, నువ్వు నా బ్రదర్వి, బ్రదర్వి.
ఇంకో స్మాల్ వేసేదా?
వద్దు గురు, స్మాల్ వద్దు గురు, లార్జ్ వే గురు, లార్జ్.
వెరీ గుడ్.
చూడు బ్రదర్, ఏ మందు కొట్టిన వాడు ఫస్ట్ రౌండ్ అవగానే ఏమండి అంట, సెకండ్ రౌండ్ అవగానే ఏమో అంట, థర్డ్ రౌండ్ అవగానే ఏరా అంటాడు, ఫోర్త్ రౌండ్ అవగానే ఒరే రాస్కల్ అంటాడు. ఇప్పుడు మనం ఫిఫ్త్ రౌండ్ లో ఉన్నాం కాబట్టి తొందరగా బోర దొంగనాలుగా ఇంటికి తీసుకెళ్తాన్ని అడవిలోకి తీసుకొచ్చి కొడతారా?
ఆగండ్రా. మీ నలుగురు వంతు అయిపోయిందిగా, మరి నా వంతో లేకపోతే బాధపడిపోతాడు.
తీసుకెళ్ళి నీళ్ళ పడేయండి. వేసేయండి. ఎప్పటికైనా తెలిసిందా ఈ జమీందార్ జగపతిరావు గారి అబ్బాయి సంగతి?